భద్రాద్రి రామాలయం వద్ద మా ప్రతినిధి నవీన్ మరిన్ని వివరాలు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. రైట్ నవీన్, ప్రతిరోజు ఆ స్వామివారికి కైంకర్యాలు కావచ్చు, పూజలు కావచ్చు చేస్తుంటారు. ఈ రోజు ప్రత్యేకంగా చేస్తున్నటువంటి పూజాది కార్యక్రమాలకు సంబంధించి వివరాలు ఏంటి, అదేవిధంగా భక్తులకు సంబంధించిన ఏర్పాట్లకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఈ ఆశ మనం చూడొచ్చు, భద్రాద్రి రామాయణం దర్శించుకోవడానికి ఇప్పటికే వేల సంఖ్యలో కూడా భక్తులు అయితే ఇక్కడ చేరుకున్నారు. అయితే రోజు దర్శనం ఉంటుంది, కానీ ఈ రోజు మాత్రం వైకుంఠ ఏకాదశి నేపథ్యంలో పూర్తి స్థాయి కూడా ఉత్తర దర్శనాన్ని స్వామివారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. అయితే ఉదయం 5 గంటల కాంచి కూడా పూర్తి స్థాయిలో కూడా ఉత్తర ద్వారం నుంచి స్వామివారు సీతారామచంద్ర స్వామివారు వచ్చినటువంటి భక్తులకు దర్శనం ఇచ్చారు. అయితే దాదాపుగా వేల సంఖ్యలో వచ్చినటువంటి భక్తులు ఉత్తర ద్వారం దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఏదైతే మండపం ఉందో మండపం కాడ ఉంటారు. వేద మంత్రాలతో స్వామివారిని ఉత్తరం ద్వారం నుంచి ఆ భక్తులకి దర్శనం ఇచ్చే విధంగా పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు అయితే ఇక్కడ చేశారు. ఉదయం మనం చూసుకున్నట్టయితే 5 గంటల కాంచే ఆ భద్రాద్రి రామయ్యని ఏదైతే ఉందో ఉత్తర ద్వారం ద్వారా అయితే మాత్రం దర్శించుకుంటున్నారు. అయితే ఉదయం తెల్లవారుజాము నుంచి అయితే సాధారణ క్యూ లైన్లు అంటే ఇప్పుడు మనం చూడొచ్చు, ఇది ఆ ఉచిత దర్శనాల క్యూ లైన్కి సంబంధించి వీళ్ళు ఉదయం నుంచి తెల్లవారుజామున 3-2 గంటల కాంచే వీళ్ళు దర్శనం అయితే చేసుకుంటున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. కానీ ఈ రోజు మాత్రం ఖచ్చితంగా ఆ ఉత్తర ద్వారం దర్శనం అయితే ఎవరైతే చేసుకోవాలో వాళ్ళు ఉదయం 5 గంటలకే ఆ ఉత్తర ద్వారం దగ్గరకు వచ్చి ఆ వెయిట్ చేయడం, అక్కడ స్వామివారు దర్శనం ఇచ్చడంతో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళైతే పులకించిపోయినట్టు పరిస్థితి కాపాడుతుంది. అంతేకాకుండా భద్రాద్రిలో ఈ 2 రోజులు కూడా అంటే నిన్న ఈ రోజు కూడా ఒక వైభవం అయితే ఇక్కడ కొనసాగుతుంది. ఎందుకంటే నిన్న తెప్పోత్సవం, స్వామివారికి సంబంధించినటువంటి తెప్పోత్సవం కనుల పండగ కూడా ఇక్కడ నిర్వహించారు. అదే కాకుండా ఈ రోజు స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా భక్తులు అంటే తెలుగు రాష్ట్రాల నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణ సరిహద్దు ప్రాంతం నుండి ఛత్తీస్గఢ్ నుంచి కూడా భారీ ఎత్తున కూడా భక్తులు ఇక్కడికి చేరుకున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. అయితే నిన్న ఇదే ఈ మధ్యకాలంలో తిరుపతిలో తొక్కిసలాట జరిగిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మాత్రం అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. మనం చూసుకుంటే క్యూ లైన్ల దగ్గర దాదాపుగా ఇది ఉచిత దర్శనం, ఇక్కడ సిబ్బందిని కూడా ఏదైతుందో ఆలయానికి సంబంధించినటువంటి సెక్యూరిటీని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ తోపులాటలు జరగకుండా ఏం జరగకుండా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఏదైతే ఉందో దర్శనం చేసుకునేదాకా ఈ రోజు ఎందుకంటే ప్రత్యేకమైన దర్శనం ఉంటుంది కాబట్టి భారీ ఎత్తున కూడా భద్రాద్రికి భక్తులు తరలి వచ్చిన నేపథ్యంలో ఎలాంటి ఘటనలు చోటు చేసుకుంటే పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా పూజ ఈ ఏర్పాట్లకు సంబంధించి దర్శనం ఏదైతే ఉందో దర్శనం ఉచిత దర్శనం చేసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చినాక షాపింగ్ కనుక ఏదైనా వాళ్ళు షాపింగ్ చేయాలని కానీ ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్లో కూడా గుడి పక్కనే మొత్తం కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు పూర్తి స్థాయిలో కూడా వీళ్ళకి కావాల్సినటువంటి పిల్లలు కనుకుంటే ఆట బొమ్మలతో పాటు ప్రసాదాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తే ఆలయానికి సంబంధించినటువంటి కౌంటర్లు ఏవైతే ఉంటే కౌంటర్లలో కూడా ప్రసాదాలు అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ఉత్తరద్వార దర్శనం చేసుకోవాలి కాబట్టి చేసుకోవడం వల్ల కోరుకున్న కోరికలు భక్తులకు సంబంధించినటువంటి తీరే అవకాశం ఉందని చెప్పేసి అర్చకులు చెప్పడంతో పూర్తి స్థాయిలో కూడా ఎందుకంటే పూర్తి నుంచి నమ్మకం ఇది ఒక, ఎందుకంటే ఉత్తరద్వారం ద్వారా స్వామిని దర్శించుకుంటే పూర్తి స్థాయిలో తెల్లవారుజామున సూర్యోదయం ఉదయించ ముందుకే, సూర్యుడు ఉదయించ ముందుకే ఉత్తరద్వార దర్శనం ఉంటుంది. ఆ కోరుకున్న కోరికలు మొత్తం కూడా నెరవేరుతాయని చెప్పేసి కూడా భారీ ఎత్తున కూడా భక్తులు భద్రాద్రికి పోటెత్తినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఉదయం నుంచి కూడా భారీ ఎత్తున కూడా ఇక్కడ దర్శనాలు అయితే కొనసాగుతుంది. మనం చూసుకుంటే దాదాపుగా 8-9 వరకు కూడా గంట సేపు కూడా ఉచిత దర్శనాల టైమింగ్ ఉంది. అయితే ఇప్పుడు టైమింగ్ చాలా హాఫ్ అన్ అవర్లోనే దర్శనం అయిపోతుందని చెప్పేసి కూడా భక్తులు చెప్తున్నారు. ఎందుకంటే ఉదయంలో ఈ దర్శనం చేసుకోవాలి కాబట్టి దాదాపుగా మొత్తం పూర్తిగా కూడా దర్శనాలు అయితే క్లోజ్ అవుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఏ విధంగా కానీ పూర్తిగా కూడా అధికార యంత్రాంగం మాత్రం ఈసారి పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే వేల సంఖ్యలో కూడా భక్తులు ఇక్కడికి వస్తున్న నేపథ్యంలో వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో కూడా అన్ని వసతులు కూడా ఏర్పాటు చేసినట్టు పరిస్థితి మనకి ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే నైట్ పూట ఖచ్చితంగా ఇక్కడ స్టే చేసేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ కాటేజీలతో పాటు ఆలయానికి సంబంధించినటువంటి రూములు ఏవైతే ఉంటే అకామిడేషన్ కల్పించారు. అంతేకాకుండా కొంతమంది నదీ తీరంలో, గోదావరి నదీ తీరంలోనే సేద తీరినటువంటి పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా కొంతమంది ఏదైతే ఇక్కడ ఆశ్రమాలు ఉంటాయి, ఆశ్రమాలు కూడా వాళ్ళకి నైట్ స్టే చేయడానికి అయితే ఆ సత్రాలు ఇచ్చినట్టు పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా అన్నదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేశారు. వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు దర్శనం చేసుకున్న తర్వాత వాళ్ళు ఇక్కడ ఉండే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఇక్కడ కొన్ని స్వచ్ఛంద సంస్థలు అన్నదాన కేంద్రాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఏదేమైనా కానీ పూర్తి స్థాయిలో కూడా ఈరోజు దర్శనాలకు సంబంధించి పూర్తిగా కూడా సంపూర్ణంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా భద్రాద్రి ఆలయ ఈవో, అదేవిధంగా అధికారులతో పాటు పోలీసు యంత్రాంగం, రెవెన్యూ సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి భక్తులకు ఇబ్బందులు రాకుండా అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. అంతేకాకుండా రూట్ మ్యాప్లు కూడా ఇచ్చినట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే వేల సంఖ్యలో ఇక్కడికి అంటే విఐపీల తాకిడి కూడా ఇలా వివిఐపీల తాకిడి, విఐపీల తాకిడి కూడా ఉన్న నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు కూడా వాళ్ళు వచ్చినటువంటి ఏదైతే భక్తులు, సాధారణ భక్తులు వచ్చినటువంటి వెహికల్లకు సంబంధించి పార్కింగ్ ప్లేస్ కానీ వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళడానికి ఏ విధంగా వెళ్ళడానికి పూర్తి స్థాయిలో కూడా ఒక రూట్ మ్యాప్ కూడా పెట్టినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఏదైనా పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా భక్తులు అయితే ఉత్తర ద్వారం ద్వారా ఆ స్వామివారిని దర్శించుకొని వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటూ పోతున్నటువంటి దృశ్యాలు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. ఆశ.
Right Naveen, thanks for the update.